అమలుపై అధికార విపక్షాల మధ్య వాడి వేడి చర్చ జరిగింది. భూభారతిపై బీఆర్ఎస్ విమర్శలు గుప్పించగా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ విమర్శలను తిప్పికొట్టింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలను చూద్దాం.
భూభారతి చట్టాన్ని వచ్చే నెల 1 నుంచి అమలు చేయనుంది ప్రభుత్వం. ఈ క్రమంలో శాసనసభ సమావేశాల్లో ఈ చట్టంపై చర్చ జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డి భూభారతి చట్టంపై మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది భూభారతి కాదని భూహారతి అని ఆరోపించారు. జమాబందీ ఎందుకో ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేశారు. పల్లా రాజేశ్వరరెడ్డి ఆరోపణలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు.
వారు చెప్పిన మ్యుటేషన్ లో వారు చెప్పింది ఏంటి? ఇంతకుముందు మ్యుటేషన్ అనేది రిజిస్ట్రేషన్ తో పాటు జరిగేది, ఇంతకుముందు ఇబ్బంది అయ్యేది. వారు ఇప్పుడు ఏం పెట్టారు అందులో? ఇవాళ ఆ ఎంఆర్ఓ సంతృప్తి చెందితేనే ఆ మ్యుటేషన్ జరుగుతుందని చెప్పేసి అని చెప్పిండ్రు. అది సరైనది కాదని చెప్పి మా అభిప్రాయంగా చెప్తున్నాం.
పల్లా రాజేశ్వరరెడ్డి సత్యదూరమైన ఆరోపణలు చేస్తున్నారని భట్టి విక్రమార్క అన్నారు. ఒక్క కలం పోటుతో భూమిపై హక్కులు లేకుండా చేసిన దుర్మార్గమైన చట్టం ధరణి అని ఆరోపించారు. అనుభవదారు కాలం ఉంటేనే న్యాయం జరుగుతుందన్నారు. తరాలుగా జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకోవడానికి చట్టాలు తీసుకొచ్చామని భట్టి విక్రమార్క తెలిపారు.
మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి చట్టాలను ఒక్క కలం పోటుతో ధరణి అనే చట్టం తీసుకొచ్చి ఆక్యుపేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ రద్దు చేసి ఒక్క పట్టదారు కాలం పెట్టి 70 ఏళ్ళు వెనక ఉన్నటువంటి జమీందారుని, భూస్వామిని, జాగీర్దారులు తీసుకొచ్చి పట్టదారు కాలంలో పెట్టి కొన్ని లక్షల మంది రైతులు భూమిపై ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఆ కాలం ఎత్తేసి భూమిపై వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా చేసినటువంటి ఒక దుర్మార్గమైన చట్టమే ధరణి చట్టం అధ్యక్ష.
ఇదే అంశంపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పల్లా రాజేశ్వరరెడ్డి అసత్యాన్ని సత్యం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టే వారిని ప్రజలు ఓడించారన్నారు. భవిష్యత్తులో భూభారతి రెఫరెండంగా ఎన్నికలకు వెళ్తామన్నారు.
కాంగ్రెస్ పార్టీ సైంటిఫిక్ గా ప్రజల కోరిక మేరకు భూభారతి కాన్సెప్ట్ తోనే రాబోయే మళ్లీ సార్వత్రిక ఎన్నికల్లో భూభారతి కాన్సెప్ట్ తోనే మేము పోతున్నాం. తప్పకుండా భూభారతిని చాలా ప్రజల కోసం, ప్రజల సౌకర్యార్థం పబ్లిక్ గా అనేక సందర్భాల్లో పబ్లిక్ డొమైన్ లో పెట్టి చర్చించిన తర్వాత భూభారతి తీసుకొచ్చాం. ఇదే రెఫరెండం గా మళ్లీ ఎన్నికలు పోతాం. తప్పకుండా ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారో చూద్దాం.
ఇక తెలంగాణ బడ్జెట్పై బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయ్ హరీష్ బాబు మాట్లాడుతూ రాష్ట్రం ఖర్చు కంటే బడ్జెట్ అంచనా 20% అధికంగా నిర్ణయించారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ గైడ్ లైన్ కంటే అధికంగా ఓవర్ డ్రాఫ్ట్ ద్వారా అప్పులు తీసుకుంటుందన్నారు. కేంద్రం సహకరించబోతే రాష్ట్రం ఒక్కరోజు కూడా మనుగడ సాధించలేదన్నారు. హరీష్ బాబు వ్యాఖ్యలకు మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. తెలంగాణకు ప్రత్యేకంగా కేంద్రం ఇవ్వటం లేదన్నారు.
ఆర్థికంగా ఇబ్బందుల నుంచి బయటపడేసే ప్రయత్నం తమ ప్రభుత్వం చేస్తోందన్నారు.
ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ కూడా పోయి తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రము, మీరు ప్రత్యేకించి ఏమైనా ఇచ్చినారా? పక్క రాష్ట్రానికి వాళ్ళతో రాజకీయంగా మీరు నిలబడ్డారు కాబట్టి పక్క రాష్ట్రానికి అనేకం ఇస్తా ఉన్నారు. తెలంగాణకు మీరు అన్ని రాష్ట్రాలు 29 రాష్ట్రాలకు ఇచ్చేది కాక ప్రత్యేకించి ఏమి ఇచ్చారో చెప్పండి. గత 10 సంవత్సరాలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న దాని నుంచి ఎట్లా బయటికి తేవాలనే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా గత ప్రభుత్వం కేంద్ర సహకారం తీసుకోలేదు కావచ్చు, దానివల్ల ఇబ్బంది జరుగుండొచ్చు. తీసుకోకపోయినా మీరు రాష్ట్రం నుంచి ఇచ్చే నిధులు ఫెడరల్ సిస్టమ్ ఇవ్వాల్సి వస్తే ఇప్పుడు కేంద్రంలో మేము అభ్యర్థిస్తా ఉన్నాము, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి సహకరించమని అడిగితే ప్రత్యేకించి మీరు తీసుకున్న చొరవ వల్ల కేంద్ర ప్రభుత్వమే సానుకూలంగా పక్క రాష్ట్రానికి ఇస్తున్న విధంగా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాను.
Bureau report, Doordarshan news.